Welcome to NEWS 8. YSRCP యువజన విభాగం నగర ఉపాధ్యక్షుడిగా కీర్తిశేషులు కమ్యూనిస్టు గోపాల్ తనయుడు పాయల ఉదయ్ కుమార్ను నియమించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డికి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పాయల ఉదయ్ కుమార్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి తనకు ఈ పదవి ఇచ్చినందుకు పార్టీ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని నగర ఉపాధ్యక్షుడు పాయల ఉదయ్ కుమార్ తెలిపారు.
నన్ను నమ్మి పార్టీ నగర ఉపాధ్యక్షులు పదవి ఇచ్చినందుకు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి, మన జిల్లా అధ్యక్షులైన అనంత వెంకటరామిరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను నమ్మి ఈ పదవిని నాకు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఈ పదవి స్థానాన్ని నిలబెడతాననేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. పార్టీ బలోపేత కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ బలోపేతం ఖచ్చితంగా గెలిచేటట్టుగా తెలియజేస్తున్నాను.